హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నాటుకోడి కూర ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మొదటగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. పసుపు వేసినాం కదా, మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి ఇలా. కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో నేనైతే కొద్దిగా వాటర్ కూడా కుక్ వేసుకున్నాను. మంచిగా ఉంటుంది, గ్రేవీగా వస్తుంది అన్నమాట. ఇలా మంచిగా కుక్ అవుతున్నప్పుడే దీంట్లో ఒక 2 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వేసుకొని ముక్కకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కూడా మంచిగా తేలుతున్నట్టుగా మంచిగా వస్తుంది అనమాట. దీంట్లో మనం వాటర్ వేసినాం కదా, కుక్ అయ్యేటప్పుడే చికెన్ మంచిగా వస్తుంది, గ్రేవీ కూడా. దీంట్లో మనం కాజు కూడా ఉంటే కాజు వేయనే వేసుకోవచ్చు. మన దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు నేను వేయలేదు. కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాను నేనైతే. కలుపుకోవాలి మంచిగా. కొంచెం మెంతి పొడి కూడా వేసాను. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లైట్ తీసుకోవచ్చు.
మన చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేసింది. రైస్లోకి అయినా, జొన్న గట్క, రాగి గట్క దేంట్లోకైనా బాగుంటుంది నాటుకోడి కూర. ఒకసారి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా ఉడికిపోయింది. ఇందులో అయితే నేను జొన్న గట్కలోకి నాటుకోడి కూర వేస్తున్నాను చూడండి. ఈ రెండు కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే చేసి చూడండి ఫ్రెండ్స్.